హాయ్ ఎవ్రీవన్, నేను మీ సత్యనారాయణ. ఈరోజు టాపిక్ ఏంటంటే, నేను వీడియోలు పెట్టడం లేదు, అంటే కొద్దిగా చిన్న దెబ్బ తాకింది, అందువల్ల పెట్టలేకపోయినా.
అంకుల్ మమ్మల్ని చూపియండి.
అంటే మేత కొండపోతున్నా ఫ్రెండ్స్. అంటే మా వాడైతే నాకు అయితే కాలుకు దెబ్బ తగిలి నేనైతే ఇన్ని రోజులకు వీడియోలు పెట్టలేకపోయినా. ఈ రోజు నుంచి పెడుతున్నాను.
మమ్మల్ని చూపి.
అయితే ఇప్పుడు వచ్చేసి ఇక ఇప్పుడైతే మేకల మేతకు వచ్చినట్టు కొమ్మకు. ఓకేనా ఫ్రెండ్స్?
అంకుల్ మమ్మల్ని చూపండి. ఏం పేరు?
ఇది అండి మేకలకు మేత కొండపోతున్నాము.
Hi friends.
Hi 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 hi.
Hi friends. Hi friends. Hi friends.
Cricket ఆడుతురా?
అవును.
చదువుకుంటుర్రా మరి? ఏ క్లాస్ నువ్వు?
ఎయిత్.
ఎయిత్. నువ్వు
ఎయిత్. ఫిఫ్త్.
ఎయిత్. నువ్వు ఇద్దరు ఎయితా? నువ్వు ఫిఫ్తా? నువ్వు నానా?
థర్డ్.
నువ్వు?
ఫస్ట్.
నీవు
నైన్త్.
నైన్త్. ఆహా. ఓకే, మంచిగా చదువుకోరి.
మేము ఇప్పుడు క్రికెట్ ఆడుతున్నాం.
ఒకసారి ఆడి చూపిస్తారా మరి? ఒకసారి చూపించండి. పిల్లలు క్రికెట్ ఆడుతుర్రు, మంచి సిక్సర్లు కొడుతుర్రు, బాగుంది. మేకలకు రా వారి. కావాలరా, నేను వస్తా ఇంటికాడ.
నాకే ఆకాష్.
సిక్సా మళ్ళీ? ఏ గుడ్. అయితే దిగుతుండు మెల్లగా. ఇటు ఈ కొమ్మ ఇటు అంచు ఒకసారి ఇటు చూడు. మేత కోసము చెట్టు ఎక్కిండు. ఇక సరిగ్గా అబ్జర్వేషన్ చేసేసరికి తీయలేకపోయినా, ఇప్పుడు తీస్తున్నా, దిగుతుండు. దారా దా, వచ్చేసే వచ్చేసేయ్.
ఇదిగోండి మా బ్యాట్.
సో వీళ్ళకి అందరికీ హాయ్ చెప్పండి.
Hi. Hi friends.
Hi hi. వీళ్ళ క్రికెట్ ఆడుతారు, క్రికెట్ బ్యాచ్ వీళ్ళు. మీరు ఈయన సబ్స్క్రైబర్స్ అందరికీ ఒకసారి వీళ్ళకంటే హాయ్ చెప్పండి.
హాయ్.
ఓకేనా? Thank you, thank you.
Uncle.
ఓకే, మా వాడైతే మేక కోమ దింపిండు. సరిపోతుందా మరి? మెల్లంగా cricketers. Okay, bye friends,
Bye bye bye
bye bye bye bye.
bye bye.
ఇగో ఇది మేకది, మేకకు ఇరిచిండు మా లింగమన్న. ఈ రోజు నుంచి వీడియోలు చాలు చేస్తాను. ఇన్ని రోజుల కొలే కొద్దిగా దెబ్బ తాకడం వల్ల నేనైతే తీయలేకపోయినా, పెట్టలేకపోయినా. ఈ రోజు నుంచి మంచి మంచి వీడియోస్ పెడతాను. ఓకేనా ఫ్రెండ్స్, బాబాయ్.